అందరికీ కూడా Gita Jayanti శుభాకాంక్షలు. ఈరోజు డిసెంబర్ 1, 2025. హిందూ పంచాంగం ప్రకారం Gita Jayanti, మోక్షద ఏకాదశి ఒకే రోజు వేడుకగా జరుపుకుంటాం. Gita Jayanti భగవద్గీత పుట్టినరోజు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన మహోపదేశం అవతరించిన పవిత్రమైన రోజు. మోక్షద ఏకాదశి మార్గశిర శుక్ల ఏకాదశి. ఈ రోజు సహస్రనామాలు వినడం, పారాయణ చేయడం, ధ్యానం చేయడం మోక్షప్రదమని నమ్మకం. ఈ రోజునే గీతా జ్ఞానం అవతరించింది. Gita Jayanti సందిగ్ధ సమయంలో ధైర్యం, మనసును కలవరపడినప్పుడు శాంతి, జీవితానికి దారి చూపే దివ్య జ్ఞానం భగవద్గీత. కర్తవ్యానికి మార్గదర్శకం. అర్జునుడికే కాదు, మనందరికీ నేటికి ప్రమాణమయ్యే శాశ్వత బోధ. ఈ పవిత్రమైన రోజున గీతాసారాన్ని మనసులో తలచుకుని ధర్మాన్ని, కర్తవ్యాన్ని నిబద్ధతతో పాటించుకుందాం. Jai shree krishna.